డీమార్ట్ నుంచి తెచ్చుకున్న కిరాణా సరుకుల్ని ఓపెన్ చేసి ఇలా ప్లేట్లలో వేసుకుని ఎండలో ఎండబెట్టేసుకుంటాను. ఇలా ఎండలో ఎండబెట్టుకోవడం వల్ల చెమ్మ ఏమైనా ఉన్నా కూడాను పోతుంది. ఎందుకంటే డీమార్ట్లో అన్నిట్లో ఏసీలో ఉంటాయి కదా సరుకులన్నీ, ఎంతో కొంత చెమ్మ అనేది ఉంటుంది, దానివల్ల ఫంగస్ వచ్చేస్తుంది, త్వరగా పురుగు పట్టేస్తాయి. వాటిని ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి. నాకైతే ఫ్రిడ్జ్లో పెట్టడం అస్సలు ఇష్టం ఉండదు. ఫ్రిడ్జ్లో తోసేస్తే ఏంటంటే ఎంత క్వాంటిటీ ఉన్నాయి ఏంటి అనేది అర్థం కాదు. ఫ్రిడ్జ్ తీసినప్పుడు మాత్రమే అవి కనిపిస్తూ ఉంటాయి. మళ్ళీ మనకి ఎంత క్వాంటిటీ ఉన్నాయి ఎత్తుక్కోవడం ఇదంతా కంగారు కంగారుగా అయిపోతుంది. ఎక్కువ ఎక్కువ తెచ్చేసుకోవడం, మళ్ళీ అవి పురుగు పట్టేసి పాడు చేసుకోవడం, ఇలా కాకుండా ఇదంతా నేను పర్సనల్ అనుభవం, నేను ఇవన్నీ చేసున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. అలా కాకుండా వీటిని మంచిగా ఎండలో ఎండబెట్టేసుకుంటాను. తేమ అనేది అంతా పోతుంది, త్వరగా పురుగు పట్టదు. ఇంకా సూర్యరశ్మి కూడా మనం తినే వాటి మీద పడితే చాలా మంచిది. ఇంకా గాజు ఐటెంలో ఈ షుగర్ని వేసేసుకున్నాను, కొద్దిగా చేతి కిందకి ఇంకో గాజు దాంట్లో పెట్టుకున్నాను. ఇంకా టీ పొడిని ఇలా స్టీల్ డబ్బాలు గాజు ఎక్కువ యూజ్ చేస్తాను. మనం ఏదైనా కొన్నప్పుడు గాజు ఐటమ్స్ వస్తాయి కదా, అవి నేను అసలు వేస్ట్ చేయను. ఇలా ఏమైనా కిరాణా సరుకులు స్టోర్ చేసుకోవడానికి ఉంచుకుంటాను. కొన్ని వీలుకు తగ్గట్టు క్వాంటిటీకి తగ్గట్టు కొన్ని ఇలా స్టీల్ బాక్సుల్లో వేసుకుంటాను. ఇవి కూడా అయిపోగానే ఐటమ్ కడిగేస్తాను. ఎందుకంటే కిచెన్లో దుమ్ము జిడ్డు పట్టేస్తాయి కదా, ఎప్పుడు ఏది అయిపోద్దో తెలీదు. అయిపోయిన వెంటనే అన్నీ కడిగేసి చక్కగా పెట్టేసుకుంటాను. ఏదైపోతే అది. మనం కిరాణా సరుకులు తెచ్చుకుని వేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటాయి, నీట్గా ఉంటాయి. ఇంకా అన్నిట్లో స్పూన్ పెట్టేసుకుని కాఫీ పౌడర్ని చిన్న గాజు జార్లో వేసుకున్నాను. ఇదిగోండి అన్నిటిని ఇలా గాజు సీసాలోనే వేసుకుంటాను. గాజు సీసాలో వేసుకుంటే ఏంటంటే మనకి త్వరగా పురుగు పట్టదు, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ప్లాస్టిక్ వాడడం కన్నా గాజు వాడడం చాలా ఇష్టం నాకు. ఈ గాజు ఐటమ్స్ అంటే చాలా చాలా ఇష్టం. నేను అంతగా ప్లాస్టిక్ వైపు మగ్గు చూపను. ఇంకా పల్లీలను కూడా ఎండలో ఎండబెట్టాను కదా, ఇలా వేయించేసుకుంటున్నాను. నాకు ఏది వేస్ట్ అవ్వదండి, ఎందుకంటే అన్నిటిని ఇలా వేసుకుని కిచెన్లో పెట్టేసుకుంటాను అందుబాటుగా. ఏమున్నాయి ఎంత ఉన్నాయి అనేది తెలిసిపోతుంది, ఎంత వెయ్యాలి క్వాంటిటీ అనేది కూడా తెలిసిపోతుంది. వేస్ట్ అనేది ఏమీ అవ్వదు, తెలుస్తాయి. ఏదైనా ఐటమ్ అయిపోగానే దాన్ని కడిగేసుకుంటాను, శుభ్రంగా పక్కన పెట్టేసుకుంటాను ఎండలో ఆరబెట్టి. మళ్ళీ సరుకులు తీసుకురాగానే అది ఫిల్ చేసుకుంటాను. నాకు ఈజీ అనిపిస్తుంది, నీట్గా ఉంటాయి, దుమ్ము ధూళి లేకుండా. వీటిని మంచిగా ఇలా పొట్టు ఊడేటట్టు వేయించేసుకున్నాను. చట్నీకి ముందుగా వేయించేసుకుంటాం, మనకు చట్నీ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. 2 పచ్చిమిరపకాయలు వేసేసుకుని కొన్ని పల్లీలు వేసేసుకుని చట్నీ చేసేసుకోవచ్చు. ఇలా వేయించుకుని ఉంచుకుంటే తర్వాత తాలింపు పెట్టుకోవచ్చు. లేదంటే పచ్చిమిరపకాయలు వేయించుకుని కొన్ని పల్లీలు వేసుకుని చట్నీ చేసుకోవచ్చు, తాలింపు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. అలా రెండు విధాలుగా ఈజీగా చట్నీ అయిపోతుంది. మనకు చట్నీ లేకుండా టిఫిన్ అవ్వదు కదా. ఇప్పుడు ఈ టిఫిన్లోకి ఇడ్లీలు కన్నా చట్నీనే ఎక్కువ తింటున్నారు. వీటన్నిటి పొట్టు ఊడినంత వరకు, అంత తీసేయాలని ఏం లేదు, ఆ పొట్టు ఊడినంత వరకు చక్కగా నలిపేసి వాటిని పిల్లలకి ఇస్తే కూడా సరదాగా నలిపేస్తారు. ఈ జాలి గట్టుతో చక్క పొట్టు అంత ఈజీగా వచ్చేస్తుంది. ఇది చాలా ఈజీగా ఉంది నాకు ప్రాసెస్. ఇలా తీసేసుకోవడమే. చూడండి ఎంత చక్కగా వచ్చేసాయో.
చట్నీ చేసుకోవడం ఎంత ఈజీగా ఉంటుందంటే, చట్నీ టేస్ట్ రావాలి అంటే పల్లీలు కూడా లోపలి వరకు మంచిగా వేగాలి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి మనం. ఆ పల్లీలు మంచిగా వేగితేనే చట్నీ అనేది చాలా టేస్ట్ వస్తుంది, లేదంటే టేస్ట్ బాగోదు చట్నీకి, ఒక రకంగా అనిపిస్తుంది. పల్లీలు మాత్రం మంచిగా వేయించుకోవాలి చక్కగా లోపలికల్లాను. చూసారు కదా, ఇట్లా వేయించుకుని వీటి పొట్టు దీనికి పురుగు కూడా పట్టదండి. ఇలాగే నేను రవ్వలు కూడా వేయించుకుంటాను, ఉప్మా రవ్వ కూడా వేయించుకుంటాను. ఇంకా ఇది అయితే కంపల్సరీగా తీసుకుంటాను డీమార్ట్కి వెళ్ళినప్పుడు. ఇదేంటంటే నోట్లో కొద్దిగా భోంచేసిన తర్వాత వేసుకోగానే అజీర్తి ప్రాబ్లం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు. ఇంకా మౌత్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. బబ్లిగమ్ అటువంటి జెల్స్ లాంటివి నమిలే కన్నా ఇది చాలా బెస్ట్. ఇందులో సోంపు ఉంటుంది కదా, ఉట్టు సోంపు తినమంటే ఎవరు తినరు, కానీ ఇలా కొద్దిగా స్వీట్ స్వీట్గా కొన్ని పప్పులు యాడ్ చేసి అమ్ముతారు. ఇదైతే చాలా బాగుంది. ఈ కలర్ ఫిల్స్ అంత ప్రమాదం ఏం కాదులేండి, అక్కడక్కడే ఉంటాయి ఇవి. భలే ఉన్నాయి చిన్ననాటి జ్ఞాపకాలు. నా చిన్నప్పుడు స్కూల్ టైంలో ఇవి పెద్దవి పెట్టి ఆ సోపు దానికి షుగర్ కోటింగ్ వేసి అమ్మేవాళ్ళు, అవి గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా నేను ఈ నన్నారి తీసుకున్నాను. పిల్లలు ఇంకా సెలవులు వేసవికాలం కదా, ఈ ఎండలకు తట్టుకోలేక పద్దాక కూల్ డ్రింక్స్ అడుగుతున్నారు, లేదంటే ఐస్ క్రీమ్లు అడుగుతున్నారు. వాళ్ళకి మరి ఎండ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని ఈ నన్నారి తీసుకున్నాను. ఇదైతే వట్టి వేళ్ళు, సుగంధి, ఇంకా కొన్ని మూలికలతో చేసిన షర్బత్ ఇది. దీంతో మనం మంచి షర్బత్ని చేసుకోవచ్చు. కొద్దిగా ఇది వేసుకుని నిమ్మకాయ పిండుకుని కొన్ని వాటర్, కూలింగ్ వాటర్ కానీ లేదా సోడా కానీ పోసుకుంటే మంచి చిల్డ్ షర్బత్ అయితే రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.